హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా డబ్బులు అయితే ఖాతాలో జమ కాబోతున్నాయండి. ఈ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, ఎంత మేరకు జమ అవుతాయి, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రైతు భరోసా, రైతు బంధు పాత పేరు పథకంపై కాంగ్రెస్ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలు రూపొందించేందుకు మర్గి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఈ కేబినెట్ సభ కమిటీ పనిచేస్తుందని తెలిపారు. ఈ కమిటీలో మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు సభ్యులుగా ఉంటారని పేర్కొన్నారు. రైతు సంఘాల, రాజకీయ పార్టీలతో పాటు వివిధ వర్గాలు సూచనలతో cabinet sub committee Rythu Bharosa scheme guideline ఖరారు చేస్తుందని క్లారిటీ ఇచ్చారు. ప్రజల నుండి కూడా సలహాలు తీసుకు తీసుకుంటామని తెలిపారు. జూలై పదిహేనో తేదీ లోపు సబ్ కమిటీ నివేదిక ఇస్తుందని, ఈ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి అందరి అభిప్రాయం తీసుకుంటామని స్పష్టం చేశారు. అర్హులైన ప్రతి రైతుకి రైతు భరోసా అమలు చేస్తామని చెప్పారు. కాగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకానికే కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసాగా పేరు మార్చిన విషయం తెలిసిందే. ఈ స్కీమ్ కింద రైతులకు పంట పెట్టుబడి సాయం పేరుతో ఎకరాకు రెండు దఫాల్లో పదిహేను వేలు ఆర్థిక సాయం అందిస్తామని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరాకు పదివేలు ఇవ్వగా కాంగ్రెస్ సర్కార్ పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు రైతు భరోసా స్కీమ్ అమలుకు కాంగ్రెస్ సర్కార్ కసరత్తులు ఏర్పాటు చేస్తుందని, కసరత్తులు అయిన వెంటనే ప్రతి రైతు ఖాతాలో పదివేల నుండి పదిహేను వేల వరకు ఈ రైతు భరోసా డబ్బుల్ని జమ చేయనున్నట్లు సమాచారం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక నుండి మనకైతే పదివేల నుండి పదిహేను వేల పదిహేను వేలకైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులను అయితే పెంచిందండి. ప్రతి రైతు ఖాతాలో పదిహేను వేల డబ్బులు అయితే జమ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.